హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? Welcome to my channel అండి, metho me ammai. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నచ్చితే మాత్రం ఒక లైక్ కూడా చేయండి. మన ఛానల్లో ఈరోజు విశేషం ఏంటంటే రాఖీ పండగ కదండి. రాఖీ పండుగ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మేము వచ్చేసి ఈవినింగ్ అయితే వెళ్తున్నామండి. ఈ వీడియో ఇంత లేట్గా పెట్టడానికి కారణం ఏంటంటే ఎడిటింగ్ చేయడానికి అసలు టైం అయితే కుదరలేదన్నమాట. కొంచెం పని మీద బయటకైతే వెళ్ళాము, అందుకనేసి ఎడిటింగ్ చేయడానికి కొంచెం అయితే లేట్ అయ్యింది. ఇక్కడ వచ్చేసి చెల్లి వాళ్ళ పాప మా పిల్లలిద్దరికి అయితే రాఖీ అయితే కడుతుంది. ఇక్కడ మేము చెప్పాను కదండి బయటికి వెళ్ళామనేసి. ఎక్కడికంటే అనకాపల్లి వెళ్ళామన్నమాట. అక్కడ టూరిస్ట్ ప్లేసెస్ కొన్ని ఉన్నాయి కదా, అవైతే చూసాము. అవైతే నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నానండి, తప్పకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి వీడు దీవిస్తున్నారు అనమాట వాళ్ళ చెల్లికి. బాగుంటుందండి ఈ రాఖీ పండుగ అయితే చాలా బాగుంటుంది, పిల్లలకైతే సరదాగా ఉంటుంది. చూసాను వీడియోస్లో చాలా యూట్యూబ్ వీడియోస్, ఇంకా వచ్చేసి ఇన్స్టా వీడియోస్, ఏవో మీమ్స్, నెక్స్ట్ వచ్చేసి ఏవో ఫన్నీగా తీశారు రాఖీ మీద, రాఖీ పండగ మీద వీడియోస్. నాకైతే అది కరెక్ట్ అనిపించలేదు. అంత ఓవర్గా అయితే బయట ఉండదు కదా, జస్ట్ రాఖీ కట్టి అన్నదమ్ములు అక్క చెల్లె అనుబంధం చూపిస్తే అక్కడ అలా కాకుండా ఏదో మీ అంటే మీమ్స్ టైప్లోగా చేశారన్నమాట. నాకైతే అస్సలు నచ్చలేదు. పండగలకు కూడా ఇంకా ఇలాంటి వీడియోస్ చేస్తారా అనిపించింది, ఏదో పెద్ద దీనిలాగా. మా రాఖీ పండుగ అయితే బాగా అయిందండి. ఇక్కడ వచ్చేసి చెల్లి వాళ్ళ పాప మళ్ళీ వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ తమ్ముడికి అయితే మళ్ళీ రాఖీ అయితే కట్టింది. ఇది వచ్చి ఎర్లీ మార్నింగ్ కట్టింది అనమాట. నేను కొన్ని వీడియోస్ తీసుకొని ఎడిటింగ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకో విషయం ఏంటంటే మీలో ఎంతమంది మా వైజాగ్ నుంచి నా వీడియోస్ చూస్తున్నారనేసి కామెంట్ అయితే చేయండి. ఇక్కడ వాయిస్ ఇవ్వచ్చు, వాయిస్ ఇవ్వడానికి ఎందుకంటే వాయిస్ ఇచ్చాను. చెప్పాను కదండి కొంచెం వెనక సాంగ్స్ అవి ఉండడం వల్ల వీడియోకి ఇబ్బంది అవ్వకూడదు అనేసి సాంగ్స్ అయితే నేను అవాయిడ్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ పాప అయితే మా పిల్లలిద్దరికి రాఖీ కట్టింది. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. ఇక్కడ తెలుసు కదండి మేము సింహాచలం వచ్చామనేసి ఆ వీడియోస్ కూడా పెట్టాము, కంపల్సరీగా చూడండి. ఇక్కడ ఫోటోషూట్ అయితే ముందు చేసేస్తున్నాం అన్నమాట, ఎందుకంటే అస్సలు వాళ్ళ మాట వినరండి వాళ్ళు, అందుకనే.
ఇలాగ రాఖీ పండుగ అయితే బాగుంటుంది కదండి, అందరూ ఒక దగ్గర కలిసి ఇలాగా చక్కగా. ఈ పండుగ అయితే నాకు నచ్చుతుంది. అన్నదమ్ముల అక్క చెల్లెలందరూ ఒక దగ్గర మీట్ అయ్యి చక్కగా ఇలా పండుగ చేసుకోవడాన్ని. ఈ ఇయర్ అయితే మేము ఇలాగైతే సెలబ్రేట్ చేసుకున్నాం అన్నమాట. లాస్ట్ ఇయర్ వీడియో కూడా ఉంది మన ఛానల్లో, అది కూడా చూడండి. మన ఛానల్లో మ్యాక్సిమం vlogs అయితే ఉంటాయండి, తెలుసు కదా.
అమ్మ
దగ్గరికి వెళ్ళు.
అది.
ఇలాగ ఇవన్నీ దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు, చిన్నగా నిలబడు. ఇలా చూపించు.
ఇలా చూపించు. అది. ఇప్పుడు అక్షంతలు అన్నీకి ఇచ్చి నీకు కాలు దండం పెట్టు అన్నీకి.
ఇంకా అక్షంత బాగా చదువుకో. నించో నించో దినేష్.
నేను ఇస్తాను. దండం పెట్టు అన్ని కన్నుగా.
అనాలి.
ఇవన్నీ
బాగా చదువుకో. మీ ముగ్గురు నించండి. రాఖీ చూపించండి. కూర్చో కూర్చో. రాఖీ చూపించు. ఒక ఫోటో తీద్దాం.
ఉండు, శుభ్రంగా వెళ్ళు.
ఏంటి బాగా తీయండి ఫోటో.
మధ్యలోకి వెళ్ళిపో. అది రాఖీ నిలబెట్టు.
అమ్మా, ఇక్కడ రాఖీ ఇలా చూపించు, పట్టుకో అలాగా.
చూడు, వెళ్ళు, నువ్వు వెళ్ళు.
అలా పట్టుకో.
ఇంకా రాఖీ కట్టడం అయిన తర్వాత అక్కడ ఒక 1 అవర్ అయితే స్పెండ్ చేసామండి. పిల్లలు ఆడుకున్నారు. ఇక్కడైతే అక్క నుంచి టీ పెడుతున్నారు అనమాట. స్నాక్స్ అయితే తెచ్చారు. అవి కంప్లీట్ అయినంత వరకు అయితే మమ్మల్ని అయితే వదలలేదు అనమాట. మేము ఇలా ఇక్కడైతే టీ తాగేసి కొంచెం సేపు అయితే మాట్లాడి ఇంకా మళ్ళీ బయలుదేరమాట. ఇక్కడ మేము మార్నింగ్ వస్తే బాగుండు అనిపించింది, ఎందుకంటే కొంచెం స్పెండ్ చేయొచ్చు కదా అనిపించింది అనమాట. ఇక్కడ ఇంకా చెప్పాను కదా ఐటమ్స్ తెచ్చారు అనేసి స్నాక్స్, ఇవి తింటూ కొంచెం సేపు అయితే మాట్లాడుతూ ఉన్నామన్నమాట. పాప వచ్చేసి బర్త్డే ఫొటోస్ కూడా చూస్తున్నాం ఇక్కడ.
ఆ తర్వాత కొంచెంసేపు మేడ మీదకి వెళ్ళి అదే స్పెండ్ చేసాము. చాలా బాగుందండి మేడ మీద, చల్లగా గాలేసింది. ఈ ఏరియా ఇలా చూసిన తర్వాత ఎవరికి ఈ ఏరియా ఐడియా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ ఇంకా టీ అది తాగేసి ఇంకా సెల్ఫీస్ అయితే తీసుకున్నామన్నమాట. చెప్తున్నా కదా, పాపవి ఫస్ట్ బర్త్డే ఫొటోస్ అయితే చూస్తున్నాము. చూసిన తర్వాత ఇంకా ఇవే కదండి మెమరీస్, ఈ ఫొటోస్ ఇవి మన బర్త్డేస్వి చూడడానికి బాగుంటుంది. ఇలా కొంచెంసేపు ఇక్కడైతే మాట్లాడి ఇంకా మళ్ళీ నైట్ అయ్యేసరికి ఇంకా వంట చేయాలి కదా, తప్పదు కదా, ఇంక ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారండి. రాఖీ అయితే ఇలా అయితే గడిచింది, బాగా ఎంజాయ్ చేసాము అందరం. ఒకసారి ఇంకా సెల్ఫీస్ అవి తీసుకొని ఇంకా బయలుదేరుతున్నాము. ఇదండి ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.